సూత్రం నాయన పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవా, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయం అందునైనా రక్షణ లేని వారిని రక్షించుకోండి నాయన. నువ్వు దర్శించండి, ఆకర్షించండి, దయ చూపించండి. వారు నీవే లోక రక్షకుడు అని నమ్మి విశ్వసించడానికి కూడా సహాయం దయచేయండి. అలాగే రక్షింపబడిన ఆత్మలు మరింతగా ఆత్మీయస్థితిలో అంతకంతకు వర్ధిల్లడానికి, మరణం వరకు నమ్మకస్తులుగా జీవించడానికి నీ కృపను దయచేయండి. అలాగే నాయన తండ్రి ప్రభ, దైవ సేవకులను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవా పరిచర్య అంతటిని నాయన తండ్రి ప్రభ దీవించండి ప్రభు. నాయన తండ్రి, ప్రతి ప్రయాస వ్యర్థము కాకున్నట్లు నాయన తండ్రి ప్రభ, వారి నాయన ప్రయాస పడిన ప్రయాసకు నన్ను నూరంతులు, ముప్పదంతులు, అరవదంతులు ననగా నాయన తండ్రి వారి పరిచర్యను దీవించండి. అనేక ఆత్మలు రక్షింపబడటానికి, అనేక సంఘాలు కట్టబడటానికి నాయన తండ్రి ప్రభ సహాయం దయచండి. అనేక సువార్తికులను లేపబడటానికి కూడా నీ కృపను దయచండి. అలాగే నాయన తండ్రి ప్రభ, నాయన తండ్రి ప్రభ, నన్ను యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ నీ కంచి కాపుదలుంచండి. యవనస్తులన్నీ పరిచర్యలు బహుక బలంగా వాడబట్టడానికి సహాయం దయచండి. వివాహం కాని వారికి పరిశుద్ధ వివాహం జరగడానికి సహాయం దయచండి. జాబులు లేని వారికి జాబులు దయచేయండి. జాబులు చేస్తున్న ప్రమోషన్లు దయచేయండి. అలాగే నాయన తండ్రి వ్యవసాయం, నాన్న చేతి వృత్తి పని, వ్యాపారం, నాన్న తండ్రి చిరు వ్యాపారం చేసుకున్న వారు, అలాగే జీవన వృత్తి కోసం విదేశాలకు వెళ్తున్న వారు, రియల్ ఎస్టేట్లు నాన్న తండ్రి, అలాగే చేపల చెరువులు, రైలు చెరువులు చేసుకున్న ప్రతి ఒక్క రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. యేసయ్య నీకే స్తుతులు స్తోత్రాలయ వందనాలు ప్రభు. నాన్న తండ్రి ప్రభు, రుణాల నుంచి విడుదల దయచిన ప్రతి ఒక్క రుణాలతో ఎవరైతే బాధపడుతున్నారో ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా విడుదల దయచేసయ్య. అలాగే నాన్న గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచండి. గర్భంతో వారికి సులువైన కాన్పు దయచేయండి. అలాగే బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి నా బిడ్డలు నన్ను సంతోషంగా, క్షేమకరంగా, ఆరోగ్యంగా ఉండటానికి నీ కృపను దయచేయండి. అలాగే నా తండ్రి ప్రభు, కుటుంబంలో ఐక్యత లేని వారికి, సమాధానం లేని వారికి నన్ను తండ్రి ప్రభు కుటుంబంగా కట్టమని అడుగుతున్నాను తండ్రి. నాన్న ఐక్యత దయచేయండి. నాన్న భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి. తల్లిదండ్రులు బిడ్డల మధ్య సమాధానం దయచేయండి. ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానం దయచేయండి. బంధువుల మధ్య సమాధానం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నన్ను గృహం లేని వారికి గృహం దయచేయండి. గృహం కట్టుకున్న వారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. ముఖ్యంగా బలహీనలను నాన్న తండ్రి ప్రభ, రకరకాల నాన్న తండ్రి బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థపరచండి. హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థపరిచి పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నాన్న తండ్రి వారికి నాన్న తండ్రి ప్రభ నీ కృపంచమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాన్న తండ్రి ప్రభ యేసయ్య, ఎవరైతే ఏ సమస్యతో నన్ను చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నారో ప్రతి సమస్య ఇరుకునే ఇబ్బందుల నుంచి, కలిమిలేమి నుంచి, వ్యాధి బాధల నుంచి నన్ను విడుదల దయచేసి వారికి ప్రతి అవసరతలను తీర్చమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.